నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకు స్వాగతం. ఇప్పుడు మనతో పాటు ప్రముఖ numerology ఎక్స్పర్ట్ చంద్రమౌళి గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
మామూలుగా మనం మ్యారేజ్ డేట్స్ గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం కదా, దానిలో భాగంగానే ఎయిత్ డేట్ వరకు వచ్చాం మనం.
ఎస్ అమ్మా,
సో ఎయిత్ డేట్న మ్యారేజ్ చేసుకుంటే వాళ్ళ ఫ్యూచర్ ఎట్లా ఉంటుంది, ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయా లేదంటే బాగుంటుందా, ఒకసారి మాకు చెప్తారా?
ఎస్, చాలా కష్టాలు వస్తాయమ్మా. ఎందుకంటే వాళ్ళ లైఫ్ స్లో ఉంటుంది.
ఓకే.
కానీ వాళ్ళ తల్లిదండ్రుల నుంచి ఆస్తులు వచ్చినా కానీ వీళ్ళు లైఫ్ వీళ్ళు సక్సెస్ కావడానికి టైం తీసుకుంటుంది.
ఓకే.
క్లియర్గా తెలియజేస్తాను. మీలో కొంతమంది కూడా ఉండొచ్చు, ఆ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. వాళ్ళ లైఫ్లో ఎలా సక్సెస్ స్లోగా వచ్చారో కానీ చాలా పర్ఫెక్ట్గా ఉంటారు వాళ్ళు, సూపర్గా ఉంటుంది.
ఓకే.
కానీ దాన్ని ఆ యొక్క వాళ్ళు లైఫ్లో స్ట్రగుల్స్ని బాధపడి విడిపోయే జంటలు కూడా చాలా ఉన్నాయి. అవి కూడా మీకు తెలియజేస్తాను క్లియర్గా.
ఓకే.
మనం ఇదంతా తెలుసుకున్న పోయే ముందు మన కాంటెస్ట్ ఏంటి, మన యొక్క ఏంటి numerology పరంగా ఎలా ఉండదు తెలుసుకుందాం. మీ లైఫ్లో ఒక మంచి మొబైల్ నంబర్ కానీ ఇవన్నీ ఎలా ఉండాలి తెలియజేసుకుంటాను తెలియజేస్తాను. తర్వాత ఇప్పుడు మనం ఒక కాంటెస్ట్ గురించి రన్ చేస్తున్నాము. కాంటెస్ట్ అంటే మీ అందరికి కూడా మంచి మొబైల్ నంబర్ ఉండాలి, మీ లైఫ్లో కూడా సక్సెస్ ఉండాలి, మీ లైఫ్లో కూడా మీ గురించి మీరేంటో తెలుసుకోవాలనేది నేను చేస్తున్నాను. ఒక పది మందికి ఈ కాంటెస్ట్ ఒకటి పెట్టాను. పది మందిలో ఐదు వందల మంది మీరు మెసేజ్ కింద కామెంట్ సెక్షన్లో మీ యొక్క పేరు, మీ విలేజ్ నేము, మీ యొక్క డిస్ట్రిక్ట్ నేమ్ పెడితే కనుక ఖచ్చితంగా దాంట్లో ఐదు వందల మంది కామెంట్స్లో నేను సెలెక్ట్ చేసి ఒక టెన్ మెంబర్స్ని తీసి ఎలా సెలెక్ట్ చేస్తానో ఒకసారి మీకు తెలియజేస్తాను. ఇక్కడ కాంటెస్ట్లో వన్ టూ మెంబర్ ఎవరైతే విన్ అవుతారో ఫస్ట్ వన్ టూ వాళ్ళకి free consultation, free mobile number ఉంటుంది. నెక్స్ట్ త్రీ ఫోర్ వాళ్ళకి ఫ్రీ కన్సల్టేషను ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుంది. మొబైల్ నంబరు ఫైవ్ ఫార్టీ సిక్స్కి ఇస్తాను మీ ఇద్దరికి, త్రీ ఫోర్ వాళ్ళకి. తర్వాత ఫైవ్ సిక్స్ వాళ్ళకి ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుంది. మొబైల్ నంబరు నైన్ ఫార్టీ సిక్స్కి వస్తుంది మీకు. ఎందుకంటే మినిమం ఫైవ్ థౌజండ్ నుంచి దాదాపు లక్ష రూపాయల వరకు నంబర్సు మన ఏజెంట్స్ ఇస్తున్నారు. మీరు కూడా నేను సపోర్ట్ చేస్తాను కన్సల్టేషన్ తీసుకున్న వాళ్ళకి. మీరు కూడా వెళ్ళి ఒక విఐ కానీ, ఒక బిఎస్ఎన్ఎల్ కానీ, ఒక జియో కానీ, ఒక ఎయిర్టెల్ కానీ వెళ్తే అక్కడ వాళ్ళతో నేను మాట్లాడి మీకు నంబర్ ఇప్పిస్తాను. ఇది కూడా చూసుకోండి, కన్సల్టేషన్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే. నెక్స్ట్ సెవెన్ ఎయిట్ వాళ్ళకి ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుంది. Mobile number fifteen forty six ఉంటుంది. అలాగే నైన్ టెన్ వాళ్ళకి ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుంది. నైన్టీన్ ఫార్టీ సిక్స్ మీకు మొబైల్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఇది నేను ఎంత రేట్ అయినా సరే నేను ఈ విన్నింగ్లో అయిన వాళ్ళకి కంపల్సరీ ఇస్తాను. మీరు చేయాల్సిన పని మెసేజెస్ చేయండి. లేదు అంతవరకు ఆగలేను అంటే కన్సల్టేషన్ తీసుకొని మీరు మొబైల్ నెంబర్ మీరే తీసుకోవచ్చు, లేదంటే మా దగ్గర తీసుకోవచ్చు. క్లియర్. నెక్స్ట్
విన్నర్స్ని ఎలా సెలెక్ట్ చేస్తారు సార్ జనరల్?
అంటే ఈ ఫైవ్ హండ్రెడ్ కామెంట్స్ పెట్టిన వాళ్ళలో నేను ఫైవ్ హండ్రెడ్ వాళ్ళ పేర్లు రాసేసి అందులో డ్రా తీస్తాను.
ఓకే, డ్రా తీస్తారా?
డ్రా తీసి వీడియో కూడా నేను అది డిస్ప్లే చేస్తాను.
ఓకే
కానీ ఇంతవరకు చాలా రోజులైంది పెట్టి, ఇంతవరకు ఫైవ్ హండ్రెడ్ కామెంట్స్ ఎవరు పెట్టిన వాళ్ళు లేరు. కానీ వేలల్లో వెళ్తున్నాయి కానీ వ్యూస్ ఎవరు దాన్ని యూజ్ చేసుకుంటలేరు. కానీ ఎందుకో వాళ్ళకి వద్దనుకుంటున్నారేమో. కాకపోతే మీకు ఎవరికైతే కావాలనో మీ ఇంట్లో వాళ్ళకైనా కనీసం లేడీస్ కోసమైనా మీరు పెడితే కనుక వాళ్ళకైనా వస్తుంది కదా, యూజ్ చేసుకోండి. ఇప్పుడు మన మ్యారేజ్ డేట్స్ గురించి మనం క్లియర్గా తెలుసుకుందాం. ఈ ఎయిట్ మ్యారేజ్ డేట్ అంటే ఏవే వస్తాయి? Marriage date eight seventeen twenty six, ఇవి ఎయిట్ కిందకి వస్తాయి. కానీ మనం రీమ్యారేజ్ చేస్తున్నాము ఒకటో తారీఖున. వీళ్ళు ఎవరైనా ఎలాంటి పెద్ద పెద్దవాళ్ళైనా సరే one one two thousand twenty five రో one nine two thousand twenty five రోజున రీమ్యారేజ్ కాబోతుంది. ఎలాంటి వాళ్ళైనా మీరు రెండో తారీఖునైనా సరే ఏ డేట్లో చేసుకున్నా సరే పాత వీడియోలో అన్నీ ఉన్నాయి. మీరు ఎప్పుడైనా సరే one nine two thousand twenty five రోజున మీరు నేను చేసే దగ్గరికి వచ్చినా సరే, మీరు చేసుకోవాలన్నా సరే, మీ ఊరి గూళ్ళో కావచ్చు, మీ ఇంట్లో కావచ్చు, మీరు ప్రపంచంలో ఎక్కడున్నా సరే ఈ one nine two thousand twenty five రోజున మ్యారేజ్ చేసుకోవచ్చు, ఈ ఏ డేట్లు ఉన్నా సరే. ఇక్కడ ఈరోజు మనం మాట్లాడుకునేది ఎయిట్ సెవెంటీన్ ట్వంటీ సిక్స్ గురించి. ఇక్కడ ఎయిట్ అంటే ఎవరు అంటే శనికి సంబంధించిన ప్లానెట్.
ఓకే,
ఈయన మన అన్ని గ్రహాల్లో కల్లా చివరి గ్రహం అని చెప్తాం. మనము ఆదివారం నుంచి మొదలుకొని చివరి గ్రహం కూడా, చివరి వారం కూడా మనం తెలుసు అనుకుంటున్నాం.
అవును.
కానీ ఇక్కడ శని చేసే పని ఏంటంటే న్యాయంగా ఉంటాం, ధర్మంగా ఉంటాము. మనకు వచ్చే సక్సెస్ మొత్తము స్లోగా ఉంటుంది. మీ సక్సెస్ స్లో ఉంటుంది. ఎందుకు స్లో ఉంటుందంటే శని స్లోగా తిరుగుతూ ఉంటాడు ఆయన. అందుకనే మీ లైఫ్ శని పరిధిలోకి వెళ్ళిపోతారు. ఈ శని పరిధిలోకి వెళ్ళినప్పుడు మీ యొక్క లైఫ్ కూడా స్లో జరుగుతుంది. ఎలా స్లో జరుగుతుంది అంటే మీరు చేసే పని, ఒకవేళ మీరు మ్యారేజ్ చేసుకున్న తర్వాత మీరు ఒక జాబ్కి అప్లై చేయాలి, మీ మ్యారేజ్ నుంచే కష్టాలు మొదలవుతాయి. మీ మ్యారేజ్ డేట్ రోజు నుంచే మీకు కష్టాలు అనేది స్టార్ట్ అవుతాయి. చూసుకోండి, ఇక్కడ మీ మ్యారేజ్ అయిన తర్వాత మీ యొక్క లైఫ్లో డబ్బు స్లో అయిపోతుంది. తర్వాత మీ యొక్క గృహప్రవేశం కానీ ఏదైనా సంథింగ్ ఏదైనా సరే ఎయిట్ని ఎక్కువ మీరు చేసుకుంటే కనుక యాక్టివేషన్ చేసుకుంటే ప్రాబ్లం అనేది ఉంటుంది. ఎలాగనో ఒకసారి క్లియర్గా నేను అన్ని విధాలుగా ఎయిట్ సెవెంటీన్ ట్వంటీ సిక్స్ ఏంటనేది మీకు క్లియర్గా చెప్తాను, ఒకసారి చూడండి. ఒకవేళ మీ మ్యారేజ్ డేట్ ఎయిట్ అయింది, రైట్? ఎయిట్ అంటే శని డైరెక్ట్ డైరెక్ట్ అటాక్ ఉంటుంది మీ లైఫ్లో.
ఓకే.
అంటే వీళ్ళు చేసే పని ఒకటి రెండు మూడు నాలుగు ఐదు టెన్ ఫిఫ్టీన్ అటెంప్ట్స్ కానీ హండ్రెడ్ అటెంప్ట్స్ చేసినా కూడా సక్సెస్ అనేది చాలా తక్కువ వస్తుంది. ఒకవేళ మీరు జాబ్లో అప్లై చేయాలి, ఒక గవర్నమెంట్ జాబ్ కావచ్చు, ఒక IT job కావచ్చు, ఒక ప్రైవేట్ జాబ్ కావచ్చు, ఏదైనా సరే మీ చేతికి రావాలంటే చాలా టైం తీసుకుంటుంది. అలాంటి టైంలో మీ భార్యాభర్తలు విసిగిపోతారు.
ఓకే.
భార్య ఏమంటది, ఇతనికి ఇతను ఏమనుకుంటాడు, నేను ఈ పెళ్లి చేసుకున్నప్పటి నుంచి, ఈ మన అచ్చ తెలుగులో మాట్లాడుకోవాలంటే దీన్ని పెళ్లి చేసుకున్నప్పటి నుంచి నాకు ఇలాంటి సమస్య వస్తుందని చెప్పేసి చాలా ప్రాబ్లం పడతారు, ఇబ్బంది పడతారు. కానీ అది కాదు, ఆమె ఆమె కాదు, మీ మ్యారేజ్ డేట్ ప్రాబ్లం. మీ మ్యారేజ్ డేట్ ప్రాబ్లము ఆమె వల్ల రాలేదు, మీ ఇద్దరికి అది మాత్రమే. ఇద్దరికి అంటే లైఫ్లో డబ్బు మీ చేతికి రాకుండా శని యొక్క తత్వం ఉంటుంది. ఇది మంచి కాదు కాబట్టి మీ లైఫ్లో బిజినెస్ అయినా సరే ఏదైనా సరే స్లో మూమెంట్ ఉంటుంది. ఇది చూసుకోండి. మీరు కొంచెం నిర్విరామంగా ఎక్కువ కష్టపడాలి. ఎక్కువ కష్టపడాలంటే ఒక అటెంప్ట్లోనో రెండు అటెంప్ట్లోనో మీకు సక్సెస్ రాదు కాబట్టి మీరు కష్టపడుతున్న పది రోజులు ఇరవై రోజులు అట్లా కష్టపడితే మీకు ఆ సక్సెస్ వస్తుంది, గ్యారంటీగా వస్తుంది సక్సెస్ మాత్రం. కానీ అన్ని రోజులు ఇప్పుడున్న జనరేషన్లో ఇప్పుడున్న లైఫ్లో మీ సక్సెస్ అన్ని రోజులు వెయిట్ చేయలేరు. కానీ అందుకనే మనము ఇట్లా చేస్తే కనుక మీరు ఈ మ్యారేజ్ డేట్ని మార్చుకోండి, సక్సెస్ త్వరగా రావాలంటే.
అంటే సార్ ఆల్రెడీ జాబ్ వచ్చిన వాళ్ళైతే కనుక ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేది?
జాబ్ వచ్చిన వాళ్ళైతే మనీ ఫేస్ చేస్తూ ఉంటారు, వాళ్ళ ఆఫీస్లో ఫేస్ చేస్తూ ఉంటారు.
ఓకే.
అతని శాలరీ ఇవ్వడం కూడా లేట్ అవుతుంది. కొన్ని కంపెనీల్లో నాకు చెప్తూ ఉంటారు, సార్ కొన్ని మా కంపెనీలో వాళ్ళది ఐటీదైనా ఏదైనా సరే మూడు నెలలు శాలరీ ఇవ్వలేదు సార్, నాలుగు నెలలు ఇవ్వలేదు సార్ అని చెప్తూ ఉంటారు.
అవును.
కానీ వీళ్ళకు డబ్బు రావద్దు అసలు మెయిన్గా. అందరికీ ఇచ్చి కూడా ఇతనికి ఎయిట్ మ్యారేజ్ డేట్ ఎన్నో ఇవ్వలేని వ్యక్తి నేను చాలామంది చూశాను. వాళ్ళు ఎయిట్లు వాళ్ళ మొబైల్ నెంబర్లో ఉన్న వ్యక్తులకు కూడా చాలామందికి ఇవ్వలేక చూశాను నేను.
ఓకే.
ఎందుకంటే ఇతని కష్టపడుతుంటాడు అక్కడ, చాలా కష్టపడతారు. ఈ ఎయిట్ మ్యారేజ్ డేట్ ఉన్నా సరే, ఎయిట్ వాళ్ళ మొబైల్ నెంబర్లో ఉన్నా సరే, ఎట్లా ఉన్నా చాలా కష్టపడినా కూడా ఇతనికి దక్కే గౌరవం దక్కదు, ఇతని గుర్తింపు దక్కదు, అన్ని రకాలుగా ఫేస్ చేస్తూ ఉంటారు వీళ్ళు.
ఓకే.
చాలా ఇబ్బంది. కానీ అన్నిట్లో నిజాయితీగా ఉంటారు. మళ్ళీ అన్నీ బాగున్నాయి కానీ లేదు, రిజల్ట్ లేదు.
లేదు.
రిజల్ట్ లేదంటే అదే మనీ, అది రైట్. మళ్ళీ సెవెంటీన్కి వద్దాం. ఇక్కడ మీ లైఫ్లో డబ్బు ఉంటుంది, భక్తి కూడా ఉంటుంది.
ఓకే.
మళ్ళీ ఎయిట్కి వచ్చేసరికి ఈ యొక్క శని కూడా మళ్ళీ ప్రభావం ఉంటుంది.
ఓకే.
ఇక్కడ సేమ్ డబ్బు పరంగా సెట్ అవుతారు, బాగానే భక్తి పరంగా సెట్ అవుతారు. కానీ ఇక్కడ వీళ్ళ ఫ్యామిలీ లైఫ్లో కొంచెం దూరం వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. భార్య కావచ్చు, భర్త కావచ్చు, రెండు విధాలుగా బాగుంటుంది.
ఓకే.
కానీ వీళ్ళ లైఫ్లో కూడా సక్సెస్ అనేది ఇక్కడ సక్సెస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ లేట్ వస్తే వీళ్ళ లైఫ్లో ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటుంది.
ఓకే. అంటే ఈ వన్ సెవెన్ ఎఫెక్ట్ కూడా ఉండడం వల్ల.
కొంచెం వీళ్ళ ఈ వన్ సెవెన్ ఎఫెక్ట్ ఉంది కాబట్టి వన్ సెవెన్ ఎఫెక్ట్ ఉంది కాబట్టి కొంచెము వీళ్ళ లైఫ్లో వీళ్ళకన్నా కూడా వీళ్ళు కొంచెం బెటర్ ఉంటారు, చూసుకోండి.
బెటర్.
రైట్, వీళ్ళ లైఫ్లో ఇప్పుడు వీళ్ళు ఒక ట్వంటీ అటెంప్ట్స్ చేస్తే కానీ ఎయిట్ వాళ్ళు సక్సెస్ అవుతే వీళ్ళు టెన్ అటెంప్ట్స్కే వీళ్ళ వీళ్ళ లైఫ్లో సక్సెస్ వస్తుంది.
ఓకే.
కానీ ఇబ్బందులు మాత్రము ఫ్యామిలీ లైఫ్ అంటే వీళ్ళు లైఫ్లో అంటే ఎలాగంటే భార్యాభర్తల విషయంలో కొంచెము ఇబ్బందులు పడాల్సి వస్తుంది. అంటే దగ్గర ఉండనివ్వదు.
ఓకే.
అంటే ఎలాంటి దగ్గర ఉండనివ్వదు అంటే ఒకటి వీళ్ళ లైఫ్లో first of all first option one seven ఉంది కాబట్టి ఇక్కడ వీళ్ళ లైఫ్కి దూరం చేస్తుంది ఫస్ట్ వీళ్ళని. ఈ సెవెన్ ఒకరికొకరు లేకుండా అంటే దూరం మీన్స్ వేరే ఎక్కడికన్నా జాబ్ రీత్యా కానీ బిజినెస్ రీత్యా కానీ వెళ్ళిపోయేలాగా, భార్యాభర్తలు దగ్గర ఉండకుండా.
ఓకే. అంటే ఒకరికొకరికా?
ఇప్పుడు భర్త ఇంటి దగ్గర ఉండి భార్య విదేశాలకు వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, భర్త ఇక్కడ ఉండి భార్య ఇక్కడే ఉండి భర్త వేరే విదేశాలకు వెళ్ళిన వాళ్ళు ఉంటారు.
ఓకే. భార్య ఇక్కడ ఉండి. అవును.
అంటే వీళ్ళు ఏంటంటే టార్గెట్ ఏంటంటే సెవెన్ టార్గెట్ భార్యాభర్తలు కలిసి ఉండకూడదు.
ఓకే.
సెవెన్ ఏంటంటే ఈయన ఒక ఋషి, ఒక నేను చాలా వీడియోల్లో మీకు చెప్పాను, ఋషి సప్త ఋషులు అంటారు దీన్ని.
సెవెన్. ఓకే.
ఆ ఋషి ఏం చేస్తాడంటే కలిసి ఉండకూడదు, అతని భక్తి మార్గంలోనే ఉండాలి.
ఓకే.
వీళ్ళకి భార్యాభర్తలకి బాగా భక్తి ఉంటుంది, ఎక్కువ అతిగా పూజలు చేపిస్తుంటారు, అతిగా వాళ్ళు పూజలు ఇంట్లో కూడా చేస్తూ ఉంటారు, ఇదంతా కూడా ఉంటుంది. రైట్, ఫస్ట్ విడదీయాలి. లేదండి మేము విడిపోలేదు, మేము ఎక్కడికి పోము, మేము కలిసే ఉంటామంటే ఫైనాన్స్ మీద దెబ్బ పడేస్తాడు.
ఓకే.
ఫైనాన్స్ మీద మీ దెబ్బ పడిపోతుంది, మీకు రావాల్సిన మొత్తం కూడా ఎక్కడెక్కడ స్ట్రక్ అయిపోతుంది. లేదు ఫైనాన్స్ పరంగా బాగుంది, హెల్త్ ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది.
ఓకే. ఏదో ఒకటి.
ఇప్పుడు ఫైనాన్స్ ప్రాబ్లము వస్తే భార్యాభర్తలు ఎప్పుడు గొడవలు పడుతూ ఉంటారు కదా, ఆయన ఉద్దేశం ఏంటంటే దూరంగా ఉంచాలి, ఒక సంసార పరంగా దగ్గర ఉండకూడదు.
అవును.
చివరికి ఇది ఇది దీని టార్గెట్, సంసార పరంగా దగ్గర ఉండకూడదు, ఇది సెవెన్ యొక్క టార్గెట్. అయితే ఇప్పుడు ఫైనాన్స్ వల్ల గొడవలు వచ్చి దూరం అవుతారు. రెండోది, మూడోది హెల్త్ పరంగా. ఇప్పుడు వీళ్ళు దగ్గర ఉన్నారు, ఫైనాన్స్ పొజిషన్ బాగుంది అంటే నెక్స్ట్ వాళ్ళ హెల్త్ ఇష్యూస్ మీద పడుతుంది.
హెల్త్.
హెల్త్ మీద పడినప్పుడు కూడా సంసారపరంగా ఎటువంటి దగ్గర ఉండరు కాబట్టి క్లియర్,
ఆటోమేటిక్గా అప్పుడు దేవుడికి దగ్గర అయిపోతాం.
అంతే, దేవుడికి దగ్గర అయిపోతాం, అట్లా ఉంటుంది. నెక్స్ట్ వీళ్ళు ఇది కూడా కాలేదు, వీళ్ళకు హెల్త్ ప్రాబ్లం కూడా రాలేదు. చివరికి ఏం చేస్తాడంటే మన వాళ్ళకు ఏది ఏదైతే ఉందో ఒక ఎక్కడికన్నా వెళ్తున్నప్పుడు ప్రమాదాల రూపంలో వచ్చేస్తుంది.
ఓకే.
ఎటు ఎటువంటిదైనా సరే మీకు యాక్సిడెంట్ కావచ్చు, లేకపోతే నేను కావాలనే ఉద్దేశం కాదు, మీరు కొంచెం జాగ్రత్తగా గమనించుకోండి.
అంటే దాని ఎఫెక్ట్
చాలా ఎఫెక్ట్ అలా ఉంటుంది. అంటే చివరికి చివరికి వచ్చేది ఇలా ఉంటుంది. యాక్సిడెంట్ కావచ్చు. ఒక చాలామందికి నేను మా ఊర్లో జరిగినాయి సెవెంటీన్ మ్యారేజ్ డేటు, అది తేలు కోసం తేలు కుడితే చనిపోయిండు ఆయన.
ఓకే.
అసలు చాలా అది మంచి ఫ్యామిలీ, డబ్బు పరంగా బాగున్నారు, అన్నిటి పరంగా బాగున్నారు. నాకు ఏంటంటే న్యూమరాలజిస్ట్ అయిన తర్వాత ఎవరెవరు చనిపోయినారు, ఎందుకు చనిపోయినారో వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ నేను కొంచెం చూసుకొని నేను చేసుకున్నాను. చేస్తే తేలు కుడితే చనిపోయిండు. ఒక పొలం దగ్గరికి వెళ్ళి వస్తుంటే తేలు కుడితే చనిపోయిండు ఆయన.
ఓకే.
అసలు అది చనిపోవాల్సిన వ్యక్తే కాదు, ఫుల్ హెల్దీగా ఉంటాడు, డబ్బు పరంగా పర్ఫెక్ట్ ఉన్నాడు, అన్ని పరంగా పర్ఫెక్ట్ ఉన్నాడు. అది అట్లాంటి ప్రమాదాలు యాక్సిడెంట్ రూపంలో రావచ్చు, ఏదో ఒక రూపంలో అలాంటిది రావచ్చు. జాగ్రత్తగా ఉండండి, చాలా జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ లేదు సార్ మాకు ఇవన్నీ వద్దు మ్యారేజ్ చేసుకుంటామంటే రీమ్యారేజ్ చేసుకోండి, పర్ఫెక్ట్ ఉంటుంది.
ఓకే.
రైట్. ట్వంటీ సిక్స్ గురించి మాట్లాడదాం. ఇది కూడా ఎయిటే. ఇక్కడ టూ పవర్ ఉంటుంది, సిక్స్ పవర్ ఉంటుంది, రెండు ఉంటాయి.
Six power.
ఇక్కడ రెండు ఏంటంటే ఎఫైర్స్ స్టార్ట్ అవుతాయి, గుర్తుపెట్టుకోండి.
ఓకే.
ఎందుకంటే ప్రేమ పరంగా ఎక్కువ శాతము భర్తలు పెట్టుకునే ఛాన్స్ ఉంది. నైంటీ ఫైవ్ పర్సెంట్ జెంట్స్ ఉంటారు, ఫైవ్ పర్సెంట్ లేడీస్ ఉంటారు. ఇక్కడ ఎఫైర్స్ స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే టూ అంటే ఎవరి మీదైనా ఇప్పుడు భార్యాభర్తలు కూడా మంచి ఇదితోనే ప్రేమగానే ఉంటారు, కానీ వేరే వాళ్ళ మీద కూడా ప్రేమ పుట్టే ఛాన్స్ ఉంది. వాళ్ళు మిమ్మల్ని ఈ జెంట్స్ని అయితే వాళ్ళు రెచ్చగొట్టచ్చు, లేడీస్ని కూడా వేరే వాళ్ళు ప్రోద్బలంతో చేయొచ్చు.
Okay.
జాగ్రత్తగా ఉండండి. లేదు సార్ ఇదంతా వద్దు అంటే ఇలా చేద్దాం, రీమ్యారేజ్ చేసుకోండి. ఇక్కడ చూసుకోండి, ఇక్కడ కూడా సేమ్, ఇక్కడ టూ పవర్ మనీ ఉంటుంది, ఇక్కడ కూడా మనీ ఉంటుంది, ప్రేమ ఉంటుంది, రెండు ఉంటాయి. చివరికి వచ్చేసరికి ఎయిట్ కాబట్టి ఇక్కడ ఎయిట్ ప్రభావం కూడా ఫైనాన్స్ పరంగా ఇబ్బంది పెడుతుంది, మీ లైఫ్లో సక్సెస్ రావడానికి కూడా ఇబ్బంది. చాలామంది ఈ టూ సిక్స్ వాళ్ళు ఎక్కువ శాతం మంది డైవర్సులు తీసుకున్న వాళ్ళు ఉన్నారు.
ఓకే.
ఇలాంటి ఇల్లీగల్ అఫైర్స్ వచ్చి తీసుకున్న వాళ్ళు ఉన్నారు. మనీ పరంగా పర్ఫెక్ట్గా ఉంటారు, కానీ ఇలాంటి అఫైర్స్ కావచ్చు, లేకపోతే మనీ ప్రాబ్లమ్స్ కావచ్చు వచ్చి చాలామంది ఉంటారు. అలాంటివి మీకేమైనా ఉంటే చూసుకోండి, చెక్ చేసుకోండి. మీ భర్తలు ఎవరైనా చూడండి అమ్మా, మీరు చూసుకొని కేర్ఫుల్గా ఉండండి. మంచి మ్యారేజ్ డేట్ చేసుకొని సక్సెస్ఫుల్ లైఫ్ అనేది మీరు ఎవరు కూడా ఇలా కావద్దు. మంచి లైఫ్ని లీడ్ చేద్దాం, హ్యాపీగా ఉందాము. ఇలాంటి లైఫ్ మనకు వద్దు కాబట్టి రీమ్యారేజ్ చేసుకుందాం. లేకపోతే నేను చెప్పిన సూచనలు ఏమన్నా మీకు కరెక్ట్గా ఉంటే కనీసం దాని నుంచి అధిగమించడానికి మీరు కలిసి ఉండడానికి ప్రయత్నించండి. ఈ డైవర్సులు కానీ ఎయిట్ టు సెవెంటీన్లో ఎక్కువ డైవర్సులు ఉంటాయి. మీరు ఎటువంటి డైవర్స్ తీసుకోకండి, ఏది తీసుకోండి. మన లైఫ్ మన చేతుల్లోనే numerology పరంగా సక్సెస్గా మనం నడిపించుకోవచ్చు. దీని నుంచి అధిగమించి మనం హ్యాపీ లైఫ్ని కోరుకొని ముందుకెళ్దాం. Thank you.
Thank you sir, చాలా చక్కగా చెప్పారు. చూసారు కదా, ఇప్పటి వరకు ఇప్పటి వరకు మీరు బాధపడినట్లయితే ఎయిట్ డేట్లో మాకు మ్యారేజ్ అయింది ఇంకెట్లా అని ఇంకా బాధపడాల్సిన అవసరం లేదు. లేట్ చేయకుండా స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి మీ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోండి. అట్లానే రీమ్యారేజ్ చేసుకునే ప్రయత్నం కూడా చేయండి. దాంతో పాటు మీరైతే వీడియోని చూసి వెళ్ళిపోకుండా వన్ టు టెన్ నెంబర్స్లో మీ నెంబర్ వస్తుంది కాబట్టి కామెంట్ చేయండి. అట్లానే మీరు ఒక లక్కీ మొబైల్ నెంబర్ని తీసుకోండి, గురువు గారిని సంప్రదించే అవకాశాన్ని కూడా పొందండి. Thank you.